ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని 14వది. ఈ శ్లోకాన్ని రోహిణి నక్షత్రం 2వ పాదం వృషభ రాశికి చెందిన వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. రోహిణి నక్షత్ర అధిపతి చంద్రుడు, గణము మానవ గణము. శ్లోకము: సర్వగ సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. సర్వగ సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. సర్వగః సర్వవిద్భానుః విశ్వక్సేనః జనార్దనః వేదః వేదవిత్ అవ్యంగః వేదాంగః వేదవిత్ కవిః. తాత్పర్యం: సర్వవ్యాపి, సర్వజ్ఞుడు, అన్నిటినీ ప్రకాశింపజేయువాడు, అసురులను దుష్టులను పారద్రోలువాడు, దుష్ట శిక్షకుడు మరియు పురుషార్థ ప్రదాయకుడు, వేదస్వరూపుడు, జీవులకు జ్ఞానాన్ని కలుగజేసేవాడు, వేదాన్ని వేదార్థాన్ని పూర్ణంగా ఎరిగినవాడు, పరిపూర్ణుడు లేదా ఇంద్రియాలతో తెలియబడనివాడు, వేదాలు అంగాలుగా కలవాడు, వేదస్వరూపుడు, వేదాలను ఎరిగినవాడు, సమస్తాన్ని చూచువాడు శ్రీమన్నారాయణుడు.